హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు. కళ్యాణికి వాళ్ళ బావతో పెళ్లి ఫిక్స్ అవుతుంది. కానీ కళ్యాణి పెళ్లి ముహూర్తానికి లేచిపోతుంది. తను ఎక్కడికి వెళ్ళింది? నిజంగానే ఎవరినైనా ప్రేమించి వెళ్ళిపోయిందా? ఎవరైనా తప్పించారా? కళ్యాణి అసలే మాస్ పిల్ల. ఆ మాస్ పిల్లకు ఏ అమాయకుడు బలయ్యాడో ఈ స్టోరీలో చూద్దాం.
రేయ్ ఇక్కడ ఏం చేస్తున్నారా? అక్కడ చూడండి, కాలేజీలో కొత్తగా జాయిన్ అయిన పాపలు వస్తున్నారు, ఒక చూపు చూద్దాం రండి అంటూ ఒకడు మిగిలిన ఇద్దరిని తీసుకుని ఒక పక్కకు వెళ్తాడు. వస్తున్న ప్రతి ఒక్క అమ్మాయిని కామెంట్ చేస్తూ ఇంకాస్త నచ్చితే దగ్గరికి పిలిచి ఇబ్బంది పెడుతూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఏమైనా అన్నారంటే వాళ్ళని బెదిరించి భయపెట్టి వదిలేస్తారు. అలా ఇబ్బంది పెడుతూ ఉండగా ఒకరోజు మచ్చలేని చందమామ రెడ్ కలర్ చుడిదారితో రెడ్ రోజ్ పెట్టుకొని రోజ్ పెటల్ లాంటి పెదవులతో విరిసిన పువ్వు లాంటి నవ్వుతో నడుచుకుంటూ వస్తుంది ఒక అమ్మాయి.
అది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ తప్పకుండా వినాలి.
రే చూడరా, ఏముంది ఆ ఫిగర్, అబ్బబ్బా చూస్తూనే మతిపోయేలా ఉంది అంటూ ఏవేవో కామెంట్లు చేస్తూ ఉంటారు వాళ్ళు. అవన్నీ తన చెవుల్లో పడనట్లు నటిస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. కానీ వాళ్ళ మాటల్లో డెప్త్ ఎక్కువయ్యి చెడుగా మాట్లాడడం స్టార్ట్ చేయగానే కోపంగా వాళ్ళ వైపు తిరిగింది శివంగిల. పాపకి కోపం వచ్చింది. రేయ్ చూపులతో కాదు, పాప చేతులతో మమ్మల్ని ఆకట్టుకో, నీ కోపాన్ని అంతా మా మీద తీర్చుకో అంటూ వ్యంగ్యంగా మాట్లాడతాడు ఒకడు. కోపంగా దగ్గరికి వచ్చి వాడి కాలర్ పట్టుకొని కాలితో కొట్టకూడని చోట తంతుంది. వాడు నొప్పితో విలవిలలాడుతూ అరుస్తాడు. ఇంకొకడు కోపంగా ముందుకు వస్తే డొక్కలో గుద్ది పడేస్తుంది. దెబ్బకి మూడోవాడు భయపడిపోతాడు. పక్కనే ఉన్న ఒక ఎదురుకర్ర తీసుకొని ముగ్గురిని చిత్తకొట్టుడు కొట్టింది. కొట్టి కొట్టి అలసిపోయి ఆగిపోతుంది ఆ అమ్మాయి. ఏయ్ మమ్మల్ని కొడతావా అంటూ ఒకడు కోపంగా ముందుకు వస్తుంటే, అమ్మాయిలను ఏడిపించే మీలాంటి వాళ్ళని కొట్టడం కాదురా, చంపి గొయ్యిలో కప్పెట్టాలి. నేను అందరిలాంటి అమ్మాయిని అనుకుంటున్నారా? కళ్యాణి డాక్టర్ ఆఫ్ శివశంకర్. ఈ కళ్యాణితో పెట్టుకుంటే ఎముకలు తుక్కు తుక్కు చేస్తా ఇటు గట్టిగా అంటుంది కళ్యాణి. రేయ్ శివశంకర్ గారి కూతురురా ఈ అమ్మాయి, ఆ మాట అనే ముందు వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకోవాలని తెలియదా అంటూ అరుస్తాడు ఇంకొకడు. మాట అనడం కాదరా, నోరు జారకూడదు అని అంటూనే ఒకసారి తన మొహం మార్చి ఏడు మొహం పెట్టి ఏడుస్తున్నట్లు నటిస్తుంది. మీరు నన్ను ఏడిపిస్తున్నారు, మీరు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటూ ఏడుస్తున్నట్టు నటిస్తుంది కళ్యాణి. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఇప్పటి వరకు వీరనారిలా వీరంగం చేసి ఒక్కసారిగా యాక్షన్ మారిపోయింది ఏంటి అని వింతగా చూస్తారు ఆ ముగ్గురు.
తన బ్యాగు నుంచి ఫోన్ తీసి వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. హలో హలో నాన్నగారు అని ఏడుపు గొంతుతో అనగానే దెబ్బకి ముగ్గురు షాక్ అవుతారు. ఏంటిది ఇప్పుడు వీళ్ళ నాన్నకు చెబుతుందా, అయిపోయాంరా మనం అంటూ భయపడిపోతున్నారు ముగ్గురు. ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు శివశంకర్. నాన్నగారు సర్టిఫికెట్ తీసుకుందామని కాలేజీకి వచ్చాను కదా, పక్కనే ఉన్న బుక్ స్టోర్కి వెళ్ళి ఏమైనా కొనుక్కుందామని వస్తే ఇక్కడ ముగ్గురు పొరంబోకు వెదవలు నన్ను ఏడిపిస్తున్నారు, చెత్త చెత్తగా మాట్లాడుతున్నారు అంటూ నటించింది కళ్యాణి. ఓయమ్మో ఒరి బాబోయ్, ఇది మామూలు నటి కాదురా, మహానటికి అమ్మమ్మలా ఉంది అంటాడు ఒకడు. దాని నటన సంగతి పక్కన పెట్టు, ఇప్పుడు శివశంకర్ గారు ఇక్కడికి వచ్చారంటే మన ముగ్గురు సీను సితారే అంటాడు. నా కూతురును ఏడిపించడమా, అంత దమ్ము ఎవరికి ఉంది, నేను ఇప్పుడే వస్తున్నాను ఉండు అంటూ కోపంగా ఫోన్ పెట్టేస్తారు శివశంకర్ గారు. అలాగే నాన్నగారు అంటూ ఫోన్ పెట్టేసి ముగ్గురిని చూసి గట్టిగానే నవ్వుతుంది. ఇప్పుడు మీ నాన్నగారు దగ్గర మమ్మల్ని బుక్ చేసావా తల్లి అంటారు ముగ్గురు. రేయ్, అమ్మాయిలను చూడడము తప్పు కాదు, అమ్మాయిలతో మాట్లాడము తప్పు కాదు, అమ్మాయిల అందాలను పొగడము తప్పు కాదు.
కానీ అమ్మాయిలు ఇబ్బంది పడేలా మాట్లాడడము తప్పు. మీకు కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఎవరైనా ఇలాగే మాట్లాడితే అప్పుడు తెలుస్తుంది మీకు ఆ బాధ. నా ఒక్కదాన్నే మీరు కామెంట్ చేసి ఉంటే నేను నా చేత దెబ్బలతో ఊరుకునేదాన్ని. కానీ మీరు చాలామంది అమ్మాయిలను ఇబ్బంది పెడుతున్నారు, రోజు కాలేజీకి వచ్చిపోయే వాళ్ళను టార్చర్ చేస్తున్నారు. అందుకే మీకు ఈ పనిష్మెంట్ పడాల్సిందే అంటుంది కళ్యాణి. మమ్మల్ని క్షమించక్క, ఇంకెప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టము అంటాడు ఒకడు. ఆ మాట మా నాన్నగారు వస్తారు, ఆయనకు చెప్పండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కళ్యాణి. కళ్యాణి ఒక మాస్ పిల్ల. కట్ చేస్తే, హలో హలో సార్, ఈరోజు అయ్యర్ అఫీషియల్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాం. సడన్గా వచ్చారు సార్ వాళ్ళు, అందుకే ఇప్పటికిప్పుడు మీటింగ్ అరేంజ్ చేయాల్సి వచ్చింది. ఓకే, నేను కాన్ఫరెన్స్ హాల్కి వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. డాక్టర్ కోట్ వేసుకొని స్టెతస్కోప్ పట్టుకొని ఆరడుగుల బుల్లెట్లా ఉంటాడు డాక్టర్ గౌతమ్. తన షార్ప్ చూపుతో అందమైన నవ్వు నవ్వుతూ ఎవరినైనా ఇట్టే కట్టిపడేస్తాడు. ఎంత వర్క్ ఉన్నా సరే మొహం మీద ఎప్పటికీ చెరగని ప్రశాంతత నవ్వు.
చిరునవ్వుతో కాన్ఫరెన్స్ హాల్కి వస్తారు. వస్తూనే తన చుట్టూ ఉన్న అయ్యర్స్ డాక్టర్స్ని చూసి విష్ చేస్తాడు. Hello Mister Gautam, nice to meet you. Yes sir అంటూ తన సీట్లో కూర్చుంటాడు. అయ్యర్స్ అందరూ తమ తమ వచ్చిన విషయాన్ని చెప్పి వాటి కోసము ఎక్స్ప్లెయిన్స్ ఇచ్చి మీటింగ్ని ముగిస్తారు. లాస్ట్లో గౌతమ్ని పిలుస్తారు. వెల్డన్ మిస్టర్ గౌతమ్, మీరు చేసిన సేవలు చాలా గొప్పదైనవి. మన హాస్పిటల్కి కాదు, ఈ బెంగళూరు సిటీ మొత్తానికి మీలాంటి డాక్టర్ చాలా రేర్గా దొరుకుతారు. ఇప్పుడు ఈ సిటీ అంతా మీ పేరు చెప్పుకుంటుంది. రియల్లీ అప్రిషియేట్ you అంటూ హాస్పిటల్కి చీఫ్ హెడ్గా ప్రమోట్ చేస్తున్నాము అంటారు. వాట్, నేనా? నో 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 సార్, నాకు అంత అర్హత లేదు. I am just normal doctor. నాకంటే ఎక్స్పీరియన్స్ పర్సన్స్ చాలామంది ఉన్నారు. మీరు వాళ్ళలో ఎవరినైనా ఇవ్వండి. బట్ నాకు ఈ పొజిషన్ వద్దు సార్ అంటాడు గౌతమ్. లేదు గౌతమ్, ఇంత మంచి పొజిషన్ని నువ్వు వద్దు అనకూడదు. ఇది చాలా రేరుగా దొరికే అవకాశం అంటారు అక్కడ ఉన్న చీఫ్. కానీ సార్, మీరు ఉన్నారుగా, మీకన్నా ఎవరు బాగా చూసుకుంటారు సార్ అంటాడు గౌతమ్. నో మిస్టర్ గౌతమ్ అని అతను ఏదో అంటుండగా, సారీ సార్, ఈ హాస్పిటల్ చీఫ్గా మీరే ఉండాలి, నాకు అదే ఇష్టం, నన్ను ఇలానే ఉండనివ్వండి. మీరు నా కోసం ఏదైనా చేయాలి అనిపిస్తే నాకు ఒక 10 డేస్ లీవ్ ఇవ్వండి, ఒకసారి నేను ఇంటికి వెళ్ళి వస్తాను అంటూ నవ్వుతాడు గౌతమ్. అంత పెద్ద ఆఫర్ని కూడా అంత సున్నితంగా తిరస్కరించిన గౌతమ్ని నిజంగా మెచ్చుకుంటారు అందరూ. సరే గౌతమ్, నీకు లీవ్ ఇస్తున్నాను అంటూ నవ్వుతాడు చీఫ్ హెడ్ మహేంద్ర వర్మ. మన డాక్టర్ బాబు గౌతమ్కు మాస్ పిల్ల కళ్యాణికి పెళ్లి జరుగుతుంది. అది ఎలా జరిగిందో, ఏ కారణాలతో జరిగిందో, అసలు పెళ్ళంటే ఇష్టపడని డాక్టర్ గౌతమ్కి పెళ్లి నుంచి పారిపోయిన కళ్యాణికి సంబంధమే లేదు. కానీ పెద్దలందరూ అంగీకరించి ఈ ఇద్దరికి ముడివేస్తారు. ఇంతకీ ఆ పెళ్ళి ఎలా జరిగిందో వచ్చే భాగాలలో చూద్దాం. ఈ స్టోరీ చదివే వెళ్ళిపోకుండా నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే చేసుకోండి ప్లీజ్.